Hey jangiri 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 బావా,
ఏ బహదు ఏంటి హుషారుగా ఏది తెచ్చా నాకు?
మినుములు నానబెట్టి తెచ్చానండి. ఇవాళ
ఇడ్లీ వేసుకుందామా?
ఇడ్లీయా? నేను ఇప్పుడు ఏం పాట పాడాను?
Jangri ఏదో అంటున్నావు
jangri అని ఎందుకు పాడాను? మరి jangri ఇవాళ వండించుకుని తిందామనే.
బాబు. నాకు jangri ఫ్లవర్ తిప్పడం రాదమ్మా, పువ్వు.
ఫ్లవర్ ఇప్పుడు రాదని అలా చెప్తాడు. నేను అసాధ్యుడండి బాబా, ఏదన్నా సుసాధ్యంగా చేయగలడు అలా చెప్తాడు అంతే పై మాటకి.
అలా కాదు, jangri ఎలా చేయాలో తెలుసండి, కాకపోతే ఆ పువ్వు వేయడం అనేది కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం మనకు. బాగా అంత కళాకారులం కాదండి మనం. jangri అంటే ఏంటి,
ఏం కాదండి, అలా అంటుంటాడు ఆయన. పట్టుదల పెట్టుకున్నాడు అనుకోండి, అలా మా మామూలుగా ఉండదండి. అలా పువ్వేంటి దానికన్నా నెంబర్ వన్ వేస్తాడండి.
ఆ మనోడు చెప్పినంత ఏం లేదు కానీ సరే jangri అడిగాడు కాబట్టి ట్రై చేస్తామండి ఈ పూట. ఏంటి మినువులు ఎన్ని తెచ్చు,
నాకు మొన్న నుంచి కళ్ళకు వచ్చేస్తుంది jangri రాత్రే.
ఎప్పుడు నానబెట్టు?
ఇంక ఎలాగ మీరు మళ్ళీ ఇవాళ వద్దు అన్న అంటారని చెప్పి ముందే నేను నానబెట్టేసాను. మా అక్కని అడిగాను, ఏం జాంగ్రీకి ఏమేమి వెయ్యాలక్క అని అడిగితే మినుములు నానబెట్టి పట్టుకెళ్ళి మిగతా బాగా చూసుకుంటాడు అంది.
సరే అయితే బాగా చేశాడు, చేసేద్దామండి jangri.
తెచ్చేసాను అంతే.
నువ్వే రుబ్బాలి,
నేను మీరు రుబ్బండి, మీ చేతి వాటం బాగుంటుందండి, బాగా తిప్పుతారు.
నువ్వు రుబ్బాలే. నేను చెప్తాను ఎలాగ అనేది అన్ని నేను ప్రిపేర్ చేస్తాను ఈ లోపు, నువ్వు రుబ్బుదుగానే.
అయ్యి బాబోయ్ పెద్ద టాస్కే.
అదండి ఇప్పుడు మనం చక్కటి జాంగ్రీలు వేసుకోపోతున్నాం. కొంచెం పువ్వు అటు ఇటు అయినా కొంచెం అడ్జస్ట్ అయిపోండి.
ఈ జాంగ్రీని తీపి జంతిక అంటారండి, ఎందుకంటే జంతిక ఆకారంలో ఉంటది కదా. తర్వాత ఏంటంటే దాన్ని స్వీట్ లో ముంచుతాం కాబట్టి పానకంలోను తీపి జంతిక అయిపోద్ది అనమాట.
అది సరే, నీకు ఒక క్వశ్చన్ అడుగుతాను, చెప్తావు పెహదు?
కొసుల్లా కొంచెం ఎలాంటివన్నీ కట్టంగానే ఉంటాయి, ఏదో తేడా పడుతుంది
సరే ఒకటి అడుగుతాను చెప్పా.
చెప్పండి.
బాగా గొంతెమ్మ కోరికలన్నీ కోరుతున్నావు కదా, ఒక క్వశ్చన్ అడుగుతాను, దానికి ఆన్సర్ చెప్పు.
అడగండి.
ఖాళీ కడుపుతో ఎన్ని జాంగ్రీలు తినగలవు నువ్వు?
ఖాళీ కడుపుతోటి ఖాళీ కడుపుతోటి తినలేను నేను, నోటితో తినగలను.
ఎన్ని జాంగ్రీలు తినగలవు? ఖాళీ కడుపుతో ఎన్ని జాంగ్రీ నోటితోనే తింటావులే గురు, ఎన్ని తినగలవు? ఖాళీ కడుపుతో ఎన్ని తినగలవు అంటే దానికి అడ్డగోలు జవాబు కాదు, కరెక్ట్ జవాబే నేను చెప్పేది. ఓ నోటితో తింటాను పళ్ళతో నవ్వులుతాను అది కాదు ఆన్సరు.
ఖాళీ కడుపుతోటి ఎన్ని జాంగ్రీలు?
ఎన్ని జాంగ్రీలు తినగలవు? ఇప్పుడు చేయమన్నావు కదా జాంగ్రీలు, అది
ఖాళీ కడుపుతోటి ఎన్ని తినగలవు అనేది అడిగితే ఏం చెప్తామంటే తినగలను, నన్ను తింటాను
సరే. ఆన్సర్ అయితే నేను లాస్ట్లో చెప్తాను, ఈలోపు ఆలోచించి కరెక్ట్ ఆన్సర్ ఆలోచించను.
చెప్పాండి. బాబా ఆన్సర్ కరెక్టే అనుకున్నాను నేను.
కాదు తప్పది.
ఖాళీ కడుపుతో, ఖాళీ ఖాళీ లీ లీ ఖాళీ
బాబు అంత టెక్నికల్ క్వశ్చన్ ఏం కాదు. ఖాళీ అంటే ఏమీ లేని కడుపులో ఎన్ని జాంగ్రీలు తినగలవు, అదే క్వశ్చన్ కరెక్ట్గానే అడిగాను నేను.
ఖాళీ కడుపుతో ఎన్ని జాంగ్రీలు తినగలం అంటే మనం పట్టినందే కదా తింటాం.
ఆన్సర్ తప్పు, ఆన్సర్ తప్పు. ఆన్సర్ ఎవరికైనా తెలితే కామెంట్ చేయండి, నేను లాస్ట్లో చెప్తాను. వంట అంతా అయిపోయినాక తినేటప్పుడు చెప్తానండి.
అయ్యి బాబు ఇది పెద్ద నిజంగా నాకు బుర్ర అప్పుడు దాని మీద ఉంటుంది ఆలోచన అంతా. ఏం చేయాలో ఏం అర్థమవుతలేదు. కానీ మీరు ఎవరన్నా తెలిస్తే బేసి చెప్పండి నాకు, నేను చెప్పేస్తానా. సైలెంట్ చెవులు ఊదేయండి.
అర కేజీ మినపగుళ్ళు అండి, సాయి మినపగుళ్ళు అంటారు కదా, ఇడ్లీకి వేసుకుంటాం కదా అవి. రాత్రి నానబెట్టుకున్నాడు, రాత్రి నానబెట్టుకొచ్చాడండి. చక్కగా నానిపోయి పొద్దున్న శుభ్రంగా కడిగేసుకొని ఇప్పుడు రుబ్బేసుకుంటాం. జాంగ్రీలు వేసుకోపోతున్నాం కదా, రాత్రి అంతా నానబెట్టుకోవచ్చు. కనీసం మూడు నుంచి నాలుగు గంటలన్నా నానబెట్టాల్సి వస్తుందండి. కాదు మెత్తగా రుబ్బాల.
వేసాను మేత్తగా రుబ్బారు, శృతి మేత్తగా రుబ్బనా సున్నితంగా రుబ్బుతాను. ఏం చూసారండి jangri అడిగానని చెప్పి పనిష్మెంట్ అనమాట ఇది.
అలా కాదు, జనాలందరూ ప్రసాద్తో కూడా కొంచెం చేంజ్ చెప్పారా పని, మీరు ఒక్కరే చేస్తున్నారు అంటున్నారు, అందుకోసం.
అవునా?
ఏ అప్పుడు నలిగిపోయింది గురు, బాగా నలిపేస్తున్నా, పనివంతుడివే.
జోకులు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఆహా నాకే ముందు.
అబ్బో
జాంగ్రీకి అసలు ఆ పేరు ఎలా వచ్చిందంటారా?
నాకు తెలుసు.
చెప్పండి.
జహాంగీర్ అని ఒక రాజు ఉండేవాడంట. ఆ జహాంగీర్ అనే రాజు వాళ్ళ దగ్గర ఉన్న వంట వంట మనుషులు ఉంటారు కదా, వెరైటీ వెరైటీ వంటకాలన్నీ చేయించి అదే చేయమనేవాడంట. వాళ్ళు
నాలాగా
రకరకాలుగా చేయించేవాడు ప్రసాద్ లాగా. అయితే వాళ్ళు ప్రతిదీ చేసి చేసి ఏం చేయాలో తెలియక వేరే దేశం వంటలో కూడా కొన్ని తీసుకొచ్చి తయారు చేసి చూపించేవారు అనమాట. అలాగే ఒకసారి టక్మని అడిగేసరికి ఏం చేయాలో తెలియక ఒక చెఫ్కి, అంటే ఒక వంటవాడికి తెలియక టక్కనే ఆ పక్కన పర్షియా దేశంతో దేంతో ఒక స్వీటు తయారు చేసేసి, దేంతో మన మన దగ్గర దొరికే మినపప్పు అన్నమాట, మినపప్పు స్వీట్ దాంతోనే తయారు చేసేసి రంగు వేసేసి దాన్ని పాకంలో వేసేసి తీసాడంట బయటికి. అప్పటి నుంచి దానికి జహాంగీర్ అనే రాజు పేరు మీద jangri అని పేరు వచ్చిందండి.
ఊరిని ఇంత ఉందా దీనికి చరిత్ర? జహాంగీర్ అనే రాజుగారి పేరు అంటాను బాబా jangri. అలాంటిది నేను జిలేబీ పెట్టుకుంటే తప్పు ఉందండి, అందుకే జిలేబీ పెట్టుకున్నా మొన్న. జహాంగీర్ రాజుగారికి jangri పేరు ఉందా? నాకు నాకు జిలేబీ ఉంటాయేమో ఇది.
రాజుగారికి jangri పేరు లేదు నాయన, జాంగ్రీకి రాజుగారి పేరు ఉంది. నువ్వు అక్కడ ఏమో నువ్వు
పోలే, ఇది అయితే అది, అది అయితే ఇది అంటే ఏదైనా ఒకటే కదండి.
అలా ఒకటి ఎలాగవుద్ది? ముప్పై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు ఎన్ని రోజులు పడుతుంది? ముప్పై ఒకటో తారీఖు నుంచి ఒకటో రోజుకి ఎన్ని రోజులు పడుతుంది? అంత తేడా ఉంది.
పోన్లేండి.
ఆ కత్తికి బొచ్చుకున్నంత తేడా ఉంది.
అది పప్పు అయితే ఇంక శుభ్రంగా నలిగిపోయిందండి, మెత్త మెత్తగా రుబ్బేసాను, ఉరుము అయిపోయింది అనమాట. తీసేసుకోవడమే ఇంకా.
పిండి చూసారండి, రోల్లో రుబ్బడం వల్ల మెత్తగా అసలు గుల్లగా భలే వచ్చేసిందండి. జబ్బలే వేసుకొని రుబ్బేసాడు ప్రసాద్. ఇప్పుడు ఇది గాలి గాలిగా ఉంటది అనమాట. ఇలా గుల్లంతా పొయ్యిలాగా ఇలా ఈ రకంగా కొట్టుకోవాలండి ఒక ఐదు నిమిషాల పాటు. ఇప్పుడు దీంట్లో మనకి jangri కోసం ఫుడ్ కలర్ వేయాలండి, ఎర్రది. ఓ చిటికెడు నీళ్ళల్లో కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కలర్ దీంట్లో కలిపేసి పక్కన పెడదామండి. ఇప్పుడు మనం స్వీట్ షాప్ స్టైల్లో jangri చేసుకోబోతున్నాం కాబట్టి కలర్ అది వేస్తున్నామండి. కలర్ లేకుండా jangriని మనం ఊహించలేము అసలు. మీరు ఒకవేళ కావాలనుకుంటే కలర్ లేకుండా తెల్ల జాంగ్రీలు వేసుకోండి. ఇప్పుడు జాంగ్రీలకి పాకం తయారు చేసుకుందామండి. అర కేజీ పంచదార పెట్టుకొని ఒక గ్లాసు గ్లాసున్నర వరకు నీళ్లు పోసుకొని పాకం చేసుకుందామండి ఫస్ట్. ఇకండి ఒక ఐదు నిమిషాలకి ఇలా వచ్చింది చూసారా, ఆముదంలా చిక్కబడింది. ఇప్పుడు దీంట్లో ఒక నిమ్మకాయని రెండు బద్దల కింద చేసుకొని గింజలు పీకేసి దీంట్లో పిండేస్తున్నానండి. అంటే ఈ పాకం మనకి ముద్ర పాకం అవ్వకుండా ఇప్పుడు ఏ కన్సిస్టెన్సీలో ఉందో అలాగే ఆగిపోద్ది అనమాట ఈ పులుపు వల్ల. మీరు వేసుకుంటే నిమ్మరసం వేసుకోవచ్చు, లేదంటే పట్టిక వేస్తారండి. పట్టిక అంటే మనకి ఇళ్ళ ముందు దిష్టికి కడతారు, నీళ్లు శుభ్రం చేసుకోవడానికి దాంట్లో వేసుకుంటారు కదా, ఆ పట్టికండి. అది కూడా ఒక రవ్వంత వేసుకుంటే ఇంకా గడ్డ కట్టుకుంటూ ఉంటుంది పాకం. మనకి పంచదార పాకం రెడీ అయిపోయిందండి. జాంగ్రీలు వేసుకుందాం. పాకం చల్లారకుండా మూత పెట్టేసుకుంటున్నానండి. అంటే మనం జాంగ్రీలు వేడివేడిగా వేయించుకొని వేడివేడి పాకంలోనే వేసేసుకుంటే బాగా పీల్చుకుంటాయి అనమాట. అందుకోసం మూత పెట్టేసుకోవాలి, పాకం చల్లారనివ్వకూడదండి. ఇప్పుడు మూకుడు పెట్టుకొని డీప్ ఫ్రై కోసం నూనె పోసుకుందాం. jangri పిండి మనకి దోశ పిండిలాగా జారాలండి. ఇలా అంటే ఇలా దోశ పిండిలా జారాలి. కొంచెం నీళ్ళు కలుపుతున్నాను.
Jangri పిండి రెడీ అయిందండి. ఇప్పుడు జాంగ్రీలు వేసుకోవడానికి సాసు డబ్బా కానీ, ఇలాంటి ఒక తెల్లటి గుడ్డ కానీ, పాల కవర్ కానీ ఏదో ఒకటి తీసుకోండి. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటుంది దానికి చిన్న హోల్ చేసుకోండి. పాల కవర్ అయితే పాల కవరు, గుడ్డ అయితే గుడ్డ. ఇదిగోండి చిన్నది పెట్టుకున్నాను మధ్యలో. ఈ పిండి దీంట్లో వేసుకొని మనం ఇప్పుడు jangri లాగా ఫ్లవర్ వేసుకోవాలండి. ఒక jangri దీన్ని ఇలా పక్క తోద్దామండి. మన ప్రసాద్ కోరిక మేరకు జాంగ్రీలు అయితే ఈ రకంగా వేసానండి. పర్లేదు అనిపిస్తుంది, బాగానే అనిపిస్తుంది నాకైతే. jangri షేప్ కనపడుతుందండి, మీకు కనపడుతుందో లేదో కామెంట్ చేయండి. ఏగిపోయినాయండి, తీసేసుకుందాం. ఈ పాకంలో ముప్పై సెకండ్ల పాటు ఇలా ముంచుకోవాలండి. వేడి వేడి పాకంలో వేడి వేడి జిలేబీ పాకాన్ని ఇలా ముంచుకోవాలి. ఈ నానేలోపు ఇంకో వాయి జిలేబీలు వేసేసుకుందాం.
ముంచుకుంటే.
అవి వేగేలోపు ఈ పాకంలో ఉన్న జాంగ్రీలు తీసి ఒక గిన్నెలోకి వేసేసుకుందాం అండి. ఇదే రకంగా మనం jangri అన్ని వేసేసుకుందాం అండి. వేడి వేడి జాంగ్రీలు రెడీ అయిపోయినండి. చూసారు కదండి ఎంత జ్యూసీ జ్యూసీగా. మన ప్రసాద్ పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయలేదండి. అసలు ఎంత చక్కగా వేసాను చూసారా, ఫ్లవర్ అదిరిపోయింది అసలు. చూసారా జ్యూసు చూసారండి, jangri మొత్తం లోపల వరకు కూడా మనకి జ్యూస్ అంతా పీల్చుకుంది. ఇగండి ఇగండి, ఆహా ఓహో అబ్బా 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 ఆహా మధురం. ప్రసాద్ ఆ అయిపోతుందా కాదు?
ఆయ్ వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను. ఏయ్ Jangiri jangiri jangiri
ఎలా వచ్చినాయి? నువ్వు పెళ్ళి ఎక్కడ చూసాను ఆ టైప్లో వచ్చినాయా రాలేదా?
అలా రాకపోవడం ఏంటి, అలా యాక్సిడెంట్ కుదిరేస్తేనే అసలు పువ్వులు భలే మా చక్కగా తిప్పాడు మా బావగారా. చూడండి ఇష్టు చక్రాల్లో ఉండండి ఏకంగా.
అసలు ఎక్సలెంట్గా వచ్చినాయి. నేనే ఆశ్చర్యపోయాను పువ్వుని చూసుకుని.
ఇంకెలా సూత్తూ సూత్తూ ఉండగలమేంటండి, ఒకటి లాగేయడమే.
నాకు ఖాళీ కడుపుతో ఎన్ని జాంగ్రీలు తినగలవు?
కాలు కడిగితే ఇవన్నీ చేస్తాను ఇప్పుడు.
అవన్నీ తినలేవు. ఖాళీ కడుపుతోటి ఒక jangri తినగలమండి.
ఒక jangri ఎందుకు తినగలమండి? ఖాళీ కడుపు నాది పొట్ట ఖాళీగా ఉంది, ఇవన్నీ తినేయగలను కదా.
ఖాళీగా ఉంది. ఇప్పుడు తిన్న తర్వాత ఖాళీ కడుపు అవ్వదు కదా రెండో తినేటప్పుడు,
అబ్బా ఇదంటండి బాబా, నేను అసలు మొదలెట్టిన కాడి నుంచి.
అది సంగతి. అదే ఇప్పుడు ఖాళీ కడుపుతో అంటే ఒక jangri కూడా కాదు, ఫస్ట్ బయట వరకే తినగలదండి. తర్వాత నుంచి ఖాళీ కడుపు కాదు కదా, నిండిన కడుపు అది. అదనమాట ఆన్సర్.
ఆహా అయ్య బాబు, ఇందులో ఎంత లాజిక్ ఉందా, ఇందాక బుర్ర పీకేసుకున్నాను బాబు నేను.
ఖాళీ కడుపు అంటే పొట్ట ఎంత పడితే అని తినేస్తాం కదా మనం అనుకుంటున్నాను, కానీ నేను ఇప్పుడు తినగానే అది ఫుల్ కడుపు అయిపోతుంది. నాకు ఇప్పుడు దాకా వెళ్దండి నిండు కడుపు.
తిను.
పోన్లే, మొత్తం మీద ఏదేమో కానీ మనకి శుభ్రంగా ఇలాంటివి ఏదడిగితే అది అవలేగా చేసి పడేస్తున్నాడు మా బావగారు.
అసలు jangri నెంబర్ వన్కి వచ్చినాయండి.
అయ్యి బాబోయ్, అసలు ఇంక ఈ మధురం.
మీరు కూడా ఇడ్లీకి పప్పు వేసుకుంటారు కదా, ఆ రుబ్బు కొంచెం తీసుకొని పక్కన పెట్టుకొని ఇంత కలర్ కలుపుకొని పంచదార పాకం పెట్టుకొని చక్కగా తిప్పేసుకోండి. ప్రత్యేకించి ఏం వేసుకోకర్లేదు, చాలా ఈజీ. పువ్వు వేయటం కూడా గుడ్డ తీసుకొని కచ్చిపు ఉంటుంది కదా, కచ్చిపులో చిన్న హోల్ పెట్టుకొని టకటకటకటక తిప్పేచ్చు.
అబ్బా,
నేనే తిప్పేసాను, మీరు ఇంకా బాగా తిప్పుతారండి. ఆహా,
ఖాళీ కడుపు తింటాను కదా అన్నాడు, కానీ ఇవన్నీ ఒకటి ఒకటి ఇంత బాగుంటే ఒకటి ఏంటండి మొత్తం గిన్నెడు తినేచ్చండి, అంత బాగున్నాయా?
అసలు జ్యూస్ లోపల దాకా పీల్చుకొని మామూలుగా లేదు టేస్ట్.
బా,
వీడియో నచ్చితే లైక్ చేసి మా Godarolla Inti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి.
అలానే మన వెబ్సైట్ కూడా ఓకే అయిపోయిందండి. మనకి ఏమన్నా మునగాకు కారం, కరివేపాకు కారం, అరిసెలు, సున్నుండలు ఏమన్నా కావాలంటే కనుక ఆర్డర్ పెట్టుకోండి.
సున్నుండలో
అక్కడ వన్ వీక్లో పంపిస్తాం. శుచిగా శుభ్రంగా తయారు చేసి శుభ్రంగా పంపిస్తామండి.
మాది స్టోర్ కాదండి, మీరు ఎప్పుడైతే ఆర్డర్ పెడతారో అప్పుడే మీరు రెడీ చేసి ఫ్రెష్గా పంపేస్తామండి. మీకు అసలు నెంబర్ వన్ మా ఇంటి రుచులు మీ ఇంటికి వచ్చేస్తాయండి. మరి వెంటనే ఆర్డర్ అసలు ఆలస్యం చేయకుండా పెట్టండి బొమ్మరా.